ఒక చిన్న రాయి ఒక పెద్ద పర్వతాన్ని ఎక్కించగలదా? ఇది ఒక సాధారణ వ్యక్తి కథ. కాని ఆ వ్యక్తి జీవితం నాలో మార్పు తెచ్చింది. ఇది ఒక పాఠం, ఓ సహనానికి, ఓ పట్టుదలకి, ఓ మార్గానికి. అనగనగా ఒక ఊరిలో ఒక యువకుడు ఓ పర్వతం పక్కన ఉండే ఊరిలో నివసించేవాడు. ప్రతిరోజు అతను ఆ పర్వతాన్ని చూసేవాడు. తనలో ఒక కోరిక ఎప్పుడూ ఉండేది. ఒకరోజు ఈ పర్వతాన్ని ఎక్కుతాను. కాని ఆ రోజు ఎప్పుడూ రాలేదు. బిజీ జీవితంలో ఆ ఆలోచన మరిచిపోయాడు. ఆత్మవిశ్వాసం కన్నా భయం ఎక్కువైంది. ఒకరోజు ఓ వృద్ధ ప్రయాణికుడు ఊర్లోకి వచ్చాడు. అతని పర్వతాన్ని చూసి అడిగాడు, నీవు ఇంకా ప్రారంభించలేదెందుకు? అతడు చెప్పాడు, అది చాలా ఎత్తు. నేను సిద్ధంగా లేను. వృద్ధుడు చిరునవ్వుతో ఒక్క మాట అన్నాడు, పర్వతాన్ని ఒకే అడుగులో ఎక్కలేవు. కాని ప్రతిరోజూ ఒక రాయిని పెడుతూ ముందుకెళ్లవచ్చు. అక్కడి నుంచి అతని జీవితంలో మార్పు మొదలైంది. ప్రతిరోజు ఎంత చిన్నదైనా ఒక అడుగు, ఒక చిన్న ప్రణాళిక, ఒక చిన్న ప్రయత్నం. ఎంత పని చేస్తాడో కాదు, ప్రతిరోజు చేస్తాడా? అదే ముఖ్యం. ఏ రోజులు మంచివి కాదు. ఎక్కడో ఓ చోట అయోమయం, ఎక్కడో ఓ వెనుకడుగు. కాని అతడు ఆగలేదు. అతనికి తెలుసు, ఒక రోజు విడిచినంత మాత్రాన నా మార్గం పూర్తిగా పోదు. కాలం గడిచింది. అతని పాదాలు బలంగా మారాయి. అతని మనసు ప్రశాంతంగా మారింది. ఆయన ఎక్కినది పర్వతం కాదు, తనను తానే. చివరికి సంవత్సరాల తర్వాత అతను పర్వత శిఖరంపై నిల్చున్నాడు. శ్వాస తీసుకుంటూ, చిరునవ్వుతో, ప్రశాంతంగా. ఎలాంటి గర్వం లేదు, ఎలాంటి హడావిడి లేదు. కేవలం ఒక భావన. ప్రతిరోజు నేను పెట్టిన ఆ చిన్న రాయి నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. పర్వతాన్ని జయించడం గమ్యం కాదు. ప్రతిరోజు మనం చేసే చిన్న ప్రయత్నం, అదే నిజమైన విజయం. ఈ కథలోని నీతి ఏమిటంటే, బలహీనతలోను స్థిరత్వం ఉంటే మన ఆత్మలో పర్వతాలను దాటే బలం ఉంటుంది. ఇవాళ మీ పర్వతం ఎంత ఎత్తుగా ఉన్నా ఆ దిశలో ఒక చిన్న రాయిని వేయండి. మీ ప్రయాణం అక్కడే మొదలవుతుంది.